పూలవేణి ఎడమ చేతుల సద్ది పాఠశాల కాడల పోరగాళ్ళకి ఇయ్యాలి.
నా రాఘవ నీ ఇష్టమా? కుక్కలు రావాలి ఇస్తాను.
పాఠశాల కాడన పిల్లలకు ఎడమ చేతుల పట్టుకున్న సద్ది అండి, కుడి చేతుల పట్టుకున్న సద్ది బాయిగడ్డ విన్న చూడు
అవును
అవును
ఆడబిడ్డ భర్తకు బాయిగడ్డ కాడి వెళ్ళిపోయి అని పాలు పోసి విష భోజనం అండి పిల్లలకు సద్ది కట్టి
అవును.
అవును.
మంచి భోజనం ఆడబిడ్డ సద్ది కట్టిన ఈ రెండు సద్దులు తీర్మానం చేయకు, జాగ్రత్త పట్టుకపో.
అవును.
సరేనమ్మ, రెండు సర్దు తీసుకున్నాను. భలే మంచి రోజు, వసంతైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆ వసంతాలు పూచే నాటి రోజు.
వసంతైన రోజు సంతాలకు
భలే మంచి రోజు, వసంతైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు,
ప్రసంతైన రోజు వసంతాలు వసంతాలు
వసంతాలు పూచే నేటి రోజు, చందమామ
గుండెలోనే కోరికలన్నీ గువ్వలుగా ఎగిరిన రోజు,
సందమామ అందిన
అందిన రోజు, బృందావని నవ్విన రోజు,
గుండెలోనే కోరికలన్నీ గువ్వలుగా ఎగిరిన రోజు,
భలే మంచి రోజు, వసంతైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు,
వసంతైన వసంతాలు
వసంతాలు పూసే నేటి రోజు.
చందమామ అందిన రోజు
వెనకది ముంగట ముంగట. సరే వచ్చిన పాఠశాల కాడకు సర్దిచ్చి
అనుకుంటా నక్కిరోలు కుక్క రెండు సర్దులు తీసుకున్నా. పాఠశాల కాడికి వచ్చి
బాయిగడ్డ కాడు
పాఠశాల కాడికి ఒక సర్దిచ్చాను. ఒక సర్దించుకొని ఆ చేరిశిలకల కాడ దుర్గామణి వద్దకు రాని వచ్చాను. అమ్మా ఏమమ్మా ఓ దుర్గామణి, అన్నమైనా తీసుకొచ్చినానా,
అయ్యో రామా
అన్నమైనా తెచ్చినాను, అనబగించు ఓ దుర్గామణి.
అమ్మా అన్నమైన
అన్నమైనా తెచ్చినాను. ఇదిగో తల్లి.
ఒక సద్ది తీసుకొచ్చి నాకు ఇచ్చాది.
అవును
అమ్మా, ఈ అన్నం తీసుకుని వచ్చి మాకు ఇచ్చావు కానీ కొడుకుని బిడ్డను చూడక ఇప్పటికి 6 ఏండ్లు అవుతున్నది.
అవును
6 ఏండ్ల కా నుంచి నా కొడుకును చూడలేదు, నా బిడ్డను చూడలేదు.
చూడకపోతిమి.
పిల్లవాళ్ళు ఎలా ఉన్నారో ఏమైపోతున్నారు.
అవును
కానీ ఇంటికా నుంచి వచ్చావు కదా, నా కొడుకు నా బిడ్డ, నా కొడుకు నా బిడ్డ చల్లాగుండరా తల్లి, నా కొడుకు నా బిడ్డ
అవును చల్లగుండల తల్లి నా కొడుకు నా బిడ్డ,
చల్లాగుండరా తల్లి, నా కొడుకు నా బిడ్డ.
అయ్యో పిల్లలు ఆగమైనారా అమ్మా.
అయ్యయ్యో పిల్లలు
కొట్టిందా తిట్టిందా కోపము వేసిందా కొట్టిందా తిట్టిందా.
కోపము వేసిందా కొట్టిందా తిట్టిందా.
అమ్మా
అమ్మా అగో
నా కొడుకు నా బిడ్డ చల్లగున్నారా? మా వదినేమన్నా మాటలు అంటున్నాదా? కొట్టి తిట్టి బాధ పెడుతున్నాదా? నా కొడుకు నా బిడ్డ క్షేమమే కోరుకుంటున్నాను,
అమ్మా
అవునవును.
వారి సుఖ సంతోషాలే కోరుకుంటున్నానమ్మా.
లేదమ్మా, నీ కొడుకు బిడ్డను చూడని రూపులు మారినాయి, పిచ్చి వాళ్ళ తిరిగినారు.
అవును
అమ్మా మా తల్లి వస్తున్నాదా, మా తండ్రి వస్తున్నాడా?
అవును
అమ్మ బాపులు చూడక 6 సంవత్సరాలు కావస్తున్నది.
అయ్యయ్యో
అన్నమిష కాడ మమ్మల్ని తిడుతున్నది, అమ్మా బడి డ్రెస్సుల కాడ తిడుతున్నది.
అవును
ఎంతో అనుకుంటూ ఒక్కొక్క మాట అనుకుంటూ ఒళ్ళించుకుంటూ ఏడుస్తుంటే గుండెలు పగిలిపోతున్నాయి తల్లి.
అయ్యయ్యో అమ్మా పిల్లలు ఏడుస్తూ కంట కన్నీరు పెడుతున్నారా?
అవు తల్లి.
ఆ కొడుకా కమలసేనా, నా బిడ్డ కమలావతి, మిమ్ముగన్న ప్రేమ నాకు తీరలేదు.
కమలావతి తీరకపాయే.
నా కొడుకు నా బిడ్డ పేరు నువ్వు ఆశలు పెంచుకున్నాను.
అవును
అమ్మాయి వచ్చేది దసరా పండుగ, ఈ పండుగకైనా కాస్త మా అన్నయ్య దయగలిగి నన్ను రమ్మంటాడు ఏమో.
అవు
ఒకవేళ నేను ఇంటికి వస్తే మట్టి చేతుల రానమ్మా.
వస్తే అవును వెళ్ళి
నేను చెంగావి అంగడికి వెళ్ళి ఆ సంతలో నా చెల్లె నా బిడ్డకు అందమైన సొమ్ములు, నగలు, నాణాలు మరియు పలకలు పుస్తకాలు తీసుకొని నా బిడ్డకు అందమైన మరి కాళ్ళకు పట్టీలు, మరి మెడలో గొలుసు, బంగారు నాణాలు తీసుకువస్తున్నది మీ అమ్మ.
అవును
మీరు బాధపడకుండా మీరు ఏడవకుండి అని కొడుకుతోటి నీవు చెప్పావమ్మా.
అవును ఏడవకుండానే
ఓ దాసి పువ్వమ్మా,
కొడుకుతోటి నీవు చెప్పావమ్మా. ఓ దాసి పువ్వమ్మా.
మీ బ్రతుకు ఆగమాయే కొడుకో. నా కమలాసేనా
మీ బ్రతుకు ఆగమాయే కొడుకు ఓ కమలాసేనా
నాయనా, మీకెన్ని బాధలొచ్చే కొడుకో. నా కమలాసేనా
బాధలొచ్చే కొడుకు
అమ్మా
నా కొడకా బిడ్డ.
అమ్మా, మీ అమ్మా నన్ను వస్తానన్నారు.
అవును.
మీరు ఏడవకుండి బాధపడకుండి అని నా కొడుకు నా బిడ్డకు తీర ధైర్యం చెప్పండి తల్లి.
అమ్మా, ఇంత మీరు అన్నం తినండి. అన్నం తిన్నాక కూరగాయలు కోసుకొని వచ్చినాక కాలి సద్దులు తీసుకుపోయి నీ కొడుకుకు బిడ్డ తప్పనిసరి చెప్తానని వాళ్ళ సర్దిచ్చాను.
అవును
మరి ప్రజలారా, రెండు సద్దులు కాబట్టి బోరింగ్ కాడ కొన్ని మంచి దాయాను సద్దులు కింద పెట్టాను కాబట్టి ఆ సద్దులు తీర్మానైనాయి.
అవును
ఏదైనా అన్నమే అనుకున్నాను. ఒక సర్దిసుకుపోయి ఇచ్చింది మంచి అన్నమో పిల్ల వినాది, విషమున్న అన్నము తల్లిదండ్రికి వచ్చేది.
అవును
ఏదైనా మంచి అన్నమే కదా అని నేను అనుకున్నాను. కూరగాయలు వస్తున్నాను, అక్కడ ఏం జరుగుతున్నది?
స్వామి ప్రాణేశ్వర వీరసేన మహారాజా, ప్రాణనాయక మనకు ఎంత బాధ వచ్చే ప్రాణనాదా.
ప్రాణనాయక మనకు ఎంత బాధ వచ్చే,
ప్రాణనాయక ఎంత ఆ బాధ వచ్చేను ప్రాణనాదా.
దుర్గమణి, ఏమిటమ్మా, ఏమైంది?
ప్రాణనాయక మనకు ఏమి బాధలొచ్చే.
ఇలలో నానా కిట్టి చిత్రం బూదెలు వాది ప్రాణనాదా.
ఇలలో నా చిత్రము మనకేమో తెలవాలి.
దుర్గమణి, కొడుకు ఏమయ్యాడు?
స్వామి
బిడ్డ ఏమయ్యాది? ఇక నా అటువంటి దాసిపోమ్మ చేరవచ్చాది.
అవును
మరి కొడుకు కమలసేన కుమార్తె కమలవతి మరి ఎలా ఉన్నది, ఎట్లా ఉన్నారు, ఎందుకు వేస్తున్నావు
నీళ్ళు పోతాను,
స్వామి,
నీళ్ళని కింద పోతాను.
దుర్గమణి?
స్వామి యొక్క మాట అండి, ఆకలితో అలమటిస్తున్నాము. మరి మధ్యాహ్నం వేళ లేదు, సాయంత్రం వేళ అన్నం లేదు.
లేదా
ఈరోజు తల మీదకి పొద్దు వచ్చాది, తల మీదకి పొద్దు వచ్చాది. మా వదినమ్మ గారు ఈరోజు అన్నం పంపించాది.
అన్న పంపించాది.
స్వామి అన్నమును అనుభవిస్తామని
అవును
చెరొక అరటాకి ఇస్తారేసుకున్నాము. టిఫిన్ మూత తీసి చూస్తే ఏమి ఈ అన్నము, వేడి వేడి అన్నము తీస్తేనే పొగలెల్లుతున్నది.
అవును
స్వామి ఈరోజు మన కష్టాన్ని ఆలోచించి మన బాధని ఆలోచించి మా వదినమ్మ వేడి వేడి అన్నం, మన వగాయ కూరలు, పిండి వంటల భోజనాలు మనకు పరమన్నం పంపించినట్టున్నది.
అవును అవును
అవునా
స్వామి పాలు పోసి పరమన్నం వండి పంపించాది. మన కష్టాన్ని ఆలోచిస్తున్నారు వాళ్ళు.
అవును.
అవునా దుర్గమణి, మీ వదినే ఉడుకుడుకు అన్నమని పంపించాదా?
స్వామి అవును అవునండి,
ఎన్నడు ఏ రోజులేంది, ఎప్పుడైనా కూడా నిన్న వండిన అన్నము రేపు పంపించేది, ఎల్లుండి పంపించేది, ఈగలు పడ్డది, దోమలు పడ్డది.
అవును అవును
ఇక నా అటువంటి బుట్టి మీద కూరలతో వేసి పంపిస్తే
అవును
ఇక నా తినలేక బయట పారేసి మంచినీళ్ళు త్రాగకుండా పనులు చేసుకుంటూ వచ్చాం.
అవును అవును స్వామి.
ఇక నా మీ వదిన సువర్ణాదేవికి మీ అన్న గోవింద మహారాజుకు మన పైన అటువంటి దయలు కలిగి ఈ రోజు చక్కటి అన్నం పంపించారంటే నవగాయకూరాలమ్మ పిండి వంటల భోజనాలు భోజనంబు అని పంపు చేసేదామా ఓయమ్మాలారా.
అవును అవును అవునయ్యా. అవును స్వామి.
అమ్మా
కమ్మాల గుడిచాలోన కమ్మాల గుడిచాలోన ముందుగా కూర్చుండేదానా
కడుపు నిండా అన్నాము
అన్నము భోజయమయ్యా రాజా నా ప్రాణనాథ.
చక్కటి అన్నము
అన్నమైనా తినరాదు నాదా నా ప్రాణనాదా.
స్వామి, ఆకలి రుచెరగదు, నిద్ర చోటెరగదు.
అయినా
ఆకలి రుచెరగదు, నిద్ర చోటెరగదు. అన్నం పరాబ్రహ్మ స్వరూపిణి అన్నారు.
అవును
ఆకలికున్నాము, హాయిగా అన్నం అనుభవిస్తామని చెరొక అరటాకి ఇస్తారేసుకున్నాము,
అవును
అరటాకులో అన్నం పెట్టుకున్నాము స్వామి.
అయినా ఉడుకుడుకు నవగాయ కూరడు పిండి వంటల భోజనం అనగా అయినా మా అక్క సువర్ణదేవి మా మీద దయగలిగి ఈ రోజు అన్నం పంపింది
అవును
నిమ్మలంగా
కాబట్టి ఆ కమ్మల గుడిసెలో కూర్చొని అరటాకు విస్తారం వేసి విస్తారంలో చెరింత అన్నం పెట్టారు.
అవును
ఆకలి మనుషులు కడుపు తిన్నాము.
ఆకలితో ఉన్న వాళ్ళము కాబట్టి ఇక నా ధన కలుపుకొని ఆ భోజనముగా ధన తిన్నాం.
అవును
అవును
ఊష్టి తీర అన్నం తిన్నాక తర్వాత ఈ రోజు చక్కటి అన్నం పంపించిందని ఇక నా
అవును
అవును.
ఇద్దరములుగా సంతోషపడ్డాం.
అవును
ఆ సంతోషపడ్డాక తిన్నాక 5 నిమిషాల వరకు ఇక నా అన్నము తిన్నాక 5 నిమిషాల వరకు బామా దుర్గమని కరుణేమో తిరుగుతున్నాయే ఓ బామా ఓ బామా, కాలు రెక్కలు గుంజుతున్నాయే ఓ బామా.
అవును స్వామి. ఓ బాబా
మీరు అందిస్తారా?
ఒబామా కాళ్ళు రెక్కలు తిరుగుతున్నాయే ఒబామా.
ఓ బామా దుర్గమాని ఓ బామా ఓ బామా, భోజనంబు తిన్నాకానే ఓ బామా
ఓ బామా
బామా దుర్గమని
ఓ బాబా
ఒబామా నేను బతకలేను బతకాలేనే ఒబామా.
దుర్గావాణి వామ్మా
రామ రాఘవ రామ
కాలు రెక్కలు గుంజుతున్నాయమ్మా,
మా
కను నేత్రములు తిరుగుతున్నాయమ్మా,
రాఘవ రామ
ఆ కడుపులోన మంటాలు లేస్తాయమ్మా,
రామావే
చిన్న నోరు బొగ్గాలు వచ్చినాయా,
రామ రాఘవ రామ
బొగ్గలేమో చితికినాయే బామా,
నాదా ప్రాణేశ్వర
రక్తమేమో చిమ్ముచ్చుతున్నదమ్మా,
రామావే
రాఘవ రామ
నేను ఏమో బ్రతకబోను ఓ బామా దుర్గావాణి బామా.
వాణి బావా.
బ్రతకలేమా ఓ బామా ఓ దుర్గామాని.
బామా దుర్గమని అన్నము తిన్నాక 5 నిమిషాల వరకు నోటిలో బొగ్గలు వచ్చి ఇక నా బొగ్గలు చితికి సునుడు మనగా రక్తము చిమ్మిస్తున్నాను,
అవును. అవు అవును.
ఇక నా కాళ్ళు రెక్కలు గుంజుతున్నావి, ఇక నా కళ్ళెత్తములు తిరుగుతున్నావి, కడుపులో మంటలు వేస్తున్నావి.
ఎంత తిరుగుతున్నారు?
స్వామి స్వామి
ఇక నానే బ్రతక బాబా, మీ వదిన పాడుగాను, మీ వదిన మునిగిపోను, మీ అన్న పాడుగాను, ఇది మంచి అన్నము కాదే బామా,
మంచి అన్నం అని కడుపు.
రామ రాఘవ రామ
ఈ విషామన్నము ఉన్నదే బామా, ఇక నా ప్రాణము పోయుతున్నదమ్మా.
రామ రాఘవ రామ రామ రాఘవ రామ
ఓ నా కొడుక కమలాసేన రాజు,
రామ రాఘవ రామ
ఇక మీ ముఖంబు చూడరాని కొడుకా, ఇక నా బిడ్డ కమలావతి అమ్మా, ఇక నీ ముఖంబు చూడరాని బిడ్డో,
రామ రాఘవ రామ రామ రాఘవ రామ రామ రాఘవ రామ
అడవిలో నాయి కొడుకా నా ప్రాణంబు పోయుతున్నది.
నాదయ్యా
నా కొడుకు.
ఆ కొడుకా కమలసేన నాయనా నాయనా మాదుర్గమని అవి
స్వామి స్వామి.
అవును.
కడుపులో మంటలు లేస్తున్నాయని అటుముడి భార్యతో చెప్పుకుంటూ ఇక నాటుముడి విషములు ఎక్కువాయి ఆ తనుములో విషములు విలవారి ఇక నా గిజ కింద తన్నుకొని కర్మల గుడి నా ప్రాణం పోయినాది.
అవును. ప్రాణం పోయినా.
నాదా నాదా ప్రాణేశ్వర,
అవును.
నాదా ప్రాణేశ్వర వీరసేన మహారాజా, మాట్లాడుతూ మాట్లాడుతూ మా ఇల్లమే మతమానమాయమై తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయావా? నాదా ప్రాణేశ్వర వీరసేన మహారాజా, నన్ను ఒంటరి దాన్ని చేసి కొడుకొక్క చోట, బిడ్డ ఒక్క చోట, నన్నొక్క చోట చేసి నువ్వు వెళ్ళిపోయినావా?
అవును.
నీవు లేని బ్రతుకు నాకు ఉండి ఎందుకు, లేక ఎందుకు? నీవు లేని బ్రతుకు నాకు ఉండి ఎందుకు, లేక ఎందుకు స్వామి?
ఏరా
ధనధాన్య సంపదల్ ధనధాన్య సంపదల్ వనిత గుండిననుగాని భర్తలేని బ్రతుకు వ్యర్థమగునే ఇండ్లు మేడలు సొమ్ములు ఇతర బంధువులుండినను, ఇల్లు మేడలు సొమ్ములు ఇతర బంధువులుండినను గాని భర్త లేని బ్రతుకు వ్యర్థమగునే. నుదుట తిలకంబు లేనట్టి సుదతి బ్రతుకు, మెడల మాంగాల్యమును లేని పడతి బ్రతుకు, పంట పండని చేను విధంబుగాదే నాదా నాదా. స్వామి, నన్ను ఒంటరి దాన్ని చేసి వెళ్ళిపోయావా? స్వామి, నన్ను మరచి ఒంటరి దాన్ని చేసి వెళ్ళిపోయావా? సతికి పతికి జతలు వాసనా ఓ నాదా, ఎతల పాలు చందవలయునా, ఎతల పాలు చందవలయునా.
సతికి పతికి ఎడల వాసన
నాదా ప్రాణేశ్వర వీరసేన మహారాజా
ఎతల పాలు చెందవాలెనా, ఎతల పాలు చెందవాలెనా.
స్వామి, ఓ నాదా, నీ దర్శన భాగ్యము నాకెన్నడో, నీ దర్శన భాగ్యము నాకెన్నడో.
ఓ
స్వామి
నీ దర్శన భాగ్యము నాకెన్నడో, నీ దర్శన భాగ్యము నాకెన్నడో.
స్వామి స్వామి, భూమిలో నాలాంటి అబల బ్రతికి ఉన్న ఫలమేమి స్వామి?
భూమిలో నాలాంటి వనిత బ్రతికి ఉన్న ఏమి ఫలము,
మరలా నీ పాద సేవ నాకెటులా దొరుకునయ్యా,
మరలా నీ సేవ నాకెటులా దొరుకునయ్యా,
మరలా నీ పాద సేవ నాకెటులా దొరుకునయ్యా.
మరలా నీ పాద సేవ నాకెటులా దొరుకునయ్యా.
ఓ నాదా, నీ దర్శన భాగ్యము నాకెన్నడో, నీ దర్శన భాగ్యము నాకెన్నడో.
ఓ నాదా, నీ దర్శన భాగ్యము నాకెన్నడో, నీ దర్శన భాగ్యము నాకెన్నడో.
స్వామి, భర్తలేని జీవితమై ఒంటరి ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఇన్ని రోజులు బ్రతకమన్నావు.
అవును.
తల మీద నీడ, తాలిబొట్టు పూసల్లో దారము, నా పురుషుడే పోయినాక నీ బ్రతికి ఉన్న ఫలమేమి?
అవును. నా పనులు
ఉన్నా నేను లేనట్టే కదా స్వామి. నేను కూడా అన్నం తిన్నాను, నాకు కూడా వచ్చే ప్రాణం పోయే ప్రాణం అవుతున్నది.
అవుతున్నది.
నా భర్త ప్రాణం పోయినాక, నా ప్రాణం పోయినాక నా కొడుకు నా బిడ్డకి ఎలా తెలవాలి అని రాజుగారి జేబులో చేయి పెడితే కలం కాగితం దొరికింది.
ఎలా తెలవాలని అవును.
కలం కాగితం చేత బట్టి ఏమని రాస్తున్నా, కొడుకా కమలసేన, నా బిడ్డ కమలావతి, మా ప్రాణం వట్టిగా పోవడం లేదు.
ఏమని రాస్తున్నారు?
అన్నముల విషమును కలిపి పంపించారు.
అవును.
ముందుగా తిన్న మీ బాపు ప్రాణం పోయింది.
పంపించారు.
నేను చావు బ్రతుకుల్లో ఉండి ఉత్తరం రాస్తున్నాను నాయన. ఈ ఊరు మనది కాదు, ఆస్తి అంతస్తులు మనవి కాదు,
అవును. మనది కాదు నాయన.
మనవి కాదు.
భూములు జాగలు మనకు కాదు, నిల్వ నీడలేదు, ఉండడానికి ఇల్లు లేదు, కట్టడానికి వస్త్రం లేదు, ఏలడానికి రాజ్యం లేదు.
అవును. లేదా?
మనది నిరుపేద కుటుంబం నాయన, నిరుపేద వాళ్ళము, మనకేమి లేదు.
అవును.
మా ప్రాణం తీస్తున్నారంటే మీ ప్రాణం కూడా తీస్తారు.
అవును.
కొడుకా, నా కొడుకా కమలసేన, చెల్లెని తీసుకుని వెళ్ళి ఏ ఊరికన్నా ఏ పల్లెని కన్నా వెళ్ళి చెల్లెని సాదుకో, కూలి కైకిలి చేసి చెల్లెని సాదుకో నాయన. కొడుకా కమలసేన, నా కొడుక కమలాసేన మహారాజో,
రామావే రాఘవ
నా కొడుక కమలాసేన మహారాజో, ఓ నాయనా నువ్వు ఒక్క కొడుకు రా నా కొడుకా, నిన్ను వల్లె పెట్టి సాదుకున్నారు, నాకు ఒక్క బిడ్డవు కాదు నా బిడ్డో, నా బిడ్డ కమలావతి నా బిడ్డో, నీ పైన ప్రేమ తీరలేదయ్యో నాయనా, నువ్వు ఎట్లా మరిసిపోదు నా కొడుకో,
మహారాజా, నా కొడుకు ఉన్నారు నా బిడ్డ, నా బిడ్డ రామ రామావే రాఘవ
మీరు చిన్న పిల్లలు రాహ నా కొడుకో,
రామావే రాఘవ
మా ప్రాణం పోతుంది ఓ నాయనా,
రామావే రాఘవ రామ.
క్షణమైతే కొడుకా ప్రాణం పోతాది అని ఫలఫల ఉత్తరమును రాసి ఆ టిఫిన్ పైన ఉత్తరమును పెట్టి
అవును.
భార్య పాదాల కాడ, మరి భర్త పాదాల కాడ మరి విషమును విలవారి కోట నురుసు పెట్టి విలవిలదల్లాడుతూ భర్త పాదాల కాడ మరణమైతినమ్మా దైవమా.
అవును. ఎప్పుడు ఆ వీరసేన మహారాజు దుర్గామణి అన్నం తినవచ్చునని కూరగాయలు కోసుకున్న దాన్ని ధనధన రాని వచ్చాను. నాయనా ఓ వీరసేన మహారాజా, అమ్మా ఓ దుర్గామణ లేని తల్లి అని ఎంత లేపిన లేస్తలేరు అని ముఖం మీద బంగారు శాలదేగానే రాజు మరణమైనాడు. ఆ దుర్గామణి మరణమైనాది. మరి మరణమైన సంగతి వాళ్ళ అన్నయ్యతో చెప్తున్నాని గోవిందరాజు వద్దకు రాని వచ్చాను. నాయనా గోవింద మహారాజా, నీ చెల్లె నీ బావయ్య అన్నం తిన్న వాళ్ళు పంట చిన్నకాల ప్రహారాలు పోయాయి తండ్రి. అయ్యయ్యో ఏమి చిత్రమో తెలియదు నాయన.
అయినా ఏమి నా చెల్లెలు బావగారు ఇద్దరు చేన్ల కాడ ప్రాణంలో వదులుకున్నారు.
అవు అవునయ్యా.
దేవుడా, ఇది నిజమా ఇది అబద్ధమా? పల్లెంటి కాపురం పచ్చడి సంసారము ఎంతలో మతమతాల మాయమైపోయినాది.
అవు అవు
అవును
నా భార్య మాటలు బట్టి చెల్లిని బావని ఊరు బయట చేన్ల కాడ కావలిస్తే
అవునయ్యా.
నా చెల్లి నా బావ మరణించారు. ఇది నిజమా ఇది అబద్ధమని మరి పని వాళ్ళని చేతి కింది పని వాళ్ళని వెంట తీసుకొని బండి కట్టుకొని ఆ ఊరు బయట కమ్మల గుడిసె కాడికి వచ్చాను. చెల్లెలా బావయ్యా, చెల్లెలా బావా, చెల్లెలా చెల్లే బావా అని చెప్పి పిలువగానే చెల్లె బావి కాడ ప్రాణంబు వదులుకున్నది.
అవును
హా హా చెల్లెలా చెల్లెలా, అడవిలో నా చెల్లె హాగమైతీవా, ఎవరు చూడని సావు చెల్లె నీది ఆయే.
అడవిలో నా చెల్లె ఆగమైతీరా,
చెల్లెలా బావయ్యా,
ఎవరు చూడని సావు
భార్య మాటలు బట్టి నిన్ను బాధ
బాధ పెట్టినాడా,
చెయ్యెత్తి కొట్టి
నాను నోరెత్తి తిట్టినాడా,
చెల్లెలా, ఎవరు చూడని సావు చెల్లె నీది ఆయనా, నా చెల్లె నిన్ను ఎట్లా మరచిపోదు.
మర్చిపోవాలే
ఎవరు చూడని సావు
మీది అయినా
హా చెల్లెలా,
నీ కొరకు నీ కూడా ఎంత ఎడుతున్నారే
నా చెల్లె మనసు ఎట్లా మర్చిపోవాలి?
మేనత్త కొడుకు అయ్యా
నాకు మేడా
బావా
కొడుకు అయ్యా బావయ్యా
నాకు
దయగల్లా బావవు కాదు,
నామే నా బావా
బావా
నిన్ను ఎవరు చంపినారు నామే నా బావా.
నీ ప్రాణము ఎల్లావాయ్ ఓ మేనా బావా.
దయగల్లా
బావయ్య చెల్ల బావ చెల్లని చెల్లే బావా చెల్లే బావని చెల్లె శవం పైన పడి బావ శవం పైన పడి అనేకంగా దుఃఖించి ఏడ్చి బావ శవాన్ని చెల్లె శవాన్ని తీసుకొని ఊళ్ళకు ఏడేడు మేడ అంతాపురం మాలకు వచ్చాం. మేడ ముందు ఏగనే ఊళ్ళో జనమంతా పాపిష్టి వాడు గోవి మరి పాపిష్టి ముండ సువర్ణాదేవి ఇక భార్య మాటలు బట్టి గోవింద మహారాజు ఊరు బయట చేన్ల కాడ కావలించగానే వాళ్ళు చెప్పుకోలేక విషం దాగి ప్రాణం వదులుకున్నారు
అవును.
అని జనమంతా ఏడుస్తున్నారు. ఈ పాపిష్టి ముండ సువర్ణాదేవి అది ఏమిట చనిపోయిన వీళ్ళని దాన్ని కొట్టి తిట్టి దాన్ని ఊరు బయట పాతి పెట్టడం గొప్పతనమని జనమంతా బాధపడి ఏడుస్తున్నారు.
అవును.
ఆ మాటలకు భరింపలేక నా భార్య సువర్ణాదేవి మేడళ్లకు వెళ్ళి తాళం తలుపు వేసుకున్నది. మేనల్లుడు మేనగోడలు పాఠశాలకు వెళ్ళిపోయిన వాళ్ళు ఎప్పుడు వస్తారు అని ఆగండి, ఎప్పుడు వస్తారో పిల్లవాళ్ళు అని పిల్లవాళ్ళ కోసమే ఎప్పుడు ఎదురు చూస్తున్నాను. ఆ పాఠశాలకు వెళ్ళిపోయినటువంటి మరిద్దరు పిల్లవాళ్ళు ఎలా వస్తున్నారు?
ఎలా వస్తున్నారయ్యా ఇద్దరు పిల్లలు
అయినా అమ్మ బాపు జనమంతా ఏడుస్తున్నారా, మరి ఎవరు కావచ్చు వీళ్ళని చెప్పి ఆ పిల్లవాళ్ళు చదువుకునే వాళ్ళు కమలావతి కమలసేన మహారాజు పాఠశాల వద్దకు అయ్యో ఏమి చిత్రమని అమ్మా బాపు చనిపోయిందని చెప్పని అంటున్నారు, ఇదేంది గోలని వాళ్ళు
అని ఏడుస్తున్నారు. హరి
అవును.
ఏడ్చుకుంటా పిల్లవాళ్ళు ఇద్దరు ఆ పాఠశాల నుంచి హడావిడిగా రాని వస్తున్నారు.
ఆహా. మరి నా పేరు కమలసేన మహారాజు, నా చెల్లెలు కమలావతి.
కమలావతి.
పాఠశాలకు వెళ్ళిపోయి మరి అత్తమ్మ అన్నం పెట్టినాడు భోంచేస్తున్నాము, అన్నం పెట్టినాడు మంచినీళ్ళతో కడుపు నింపుకొని పాఠశాల వెళ్ళిపోతున్నాము. మరి ఈ రోజు మా మేనమావయ్య మరి మా గురించి పాఠశాల కాడికి వస్తున్నాడు ఎందుకో.
అవు.
మరి మా మామయ్య ఎన్నడూ రానివాడు ఎందుకు వస్తున్నాడో మా అమ్మ మా బాపు రావచ్చు.
రావచ్చు.
ఈ వచ్చే పండుగకు దాసి పూల వచ్చి మాతో ఏమని చెప్పాది? అమ్మా ఓ కమలసేన మహారాజా కమలావతి, మీ అమ్మ మీ బాపు ఈ వచ్చే పండుగ మీకు డ్రెస్సులు పలకలు పుస్తకాలు చెల్లెకు నగలు తీసుకువస్తారని నాతో చెప్పారు.
కమలావతి. హౌ.
అమ్మ బాపు వస్తారని దాసు కళావేణి మాతో చెప్పారు. మరి అందుకే మా మామయ్య మా జాడకు ఎన్నడు రాని వాడు ఈ రోజు వస్తున్నాడంటే మా అమ్మ మా బాపు వస్తేనే మా మామయ్య వస్తున్నాడు.
అవును.
ఆహా మామా నీ కొందనాలు 10,000 వందనాలు, మామా నీ కొందనాలు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.